హాయ్ అండి, అందరికీ నమస్కారం. ధనుర్మాసం రెండో రోజు, ఈరోజు రెండో రోజు పూజ అండి. ధనుర్మాసం చక్కగా ఈరోజు పూజ అనేది ఇలా చేసుకుంటున్నాను. ధనుర్మాసం మంగళవారం పూజ గదిని అంతటిని కూడా అలంకరణ అనేది చేసుకుందామని ముందుగానే చిన్ని కృష్ణుడికి శంకుచక్ర నామాలు, దీపారాధనలకి గంధము కుంకుమ బొట్టులతో అలంకరణ అనేది చేసుకున్నాను. ఈరోజు నాకు తులసి దళాలు దొరికాయండి. వెంకటేశ్వర స్వామికి తులసి దళాలని చక్కగా పెట్టి పూజ చేసుకుంటే కూడా చాలా చాలా మంచిదనమాట. వెంకటేశ్వర స్వామికి ఈరోజు తులసి దళాలతో పూజ చేసుకుంటానండి. తులసి దళాలు దొరికాయి. వెంకటేశ్వర స్వామికి తులసి దళాలండి తెచ్చుకున్నాను, ప్రత్యేకంగా తెచ్చుకున్నాను. చిన్ని కృష్ణుడికి కూడా తులసి దళాలని మనం పెట్టుకుంటే చాలా మంచిదండి. ఒక్క తులసి దళం సమర్పించిన చాలు, ఆ వెంకటేశ్వర స్వామి మురిసిపోతాడంటాడు. వెంకటేశ్వర స్వామికైనా విష్ణుమూర్తికైనా తులసి దళాలంటే చాలా ప్రీతి అనమాట. ఈరోజు మంగళవారం, అది కూడా ధనుర్మాసం రెండో రోజు అండి. చాలా మంచి రోజు కూడా. ఈ విధంగా ఎన్ని తులసి దళాలు ఉంటే అన్ని చిన్ని కృష్ణుడి దగ్గర మనం పెట్టుకోవచ్చు అనమాట. తులసి దళాలను పెట్టుకొని చక్కగా మనం పూజ చేసుకుంటే కూడా చాలా మంచిదండి. ఇంటిలో ఈ ధనుర్మాసంలో ఉదయాన్నే తెల్లవారుజామునే లేచి మనము కాలకృత్యాలు తీర్చుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. తరువాత నాకైతే ఈరోజు చామంతి పువ్వులు, ఎర్రని చామంతులు కూడా దొరికాయి. ఇప్పుడు పటాలకి పెట్టుకుంటాను. ఇలా పూజ అనేది చక్కగా చేసుకున్నాను అనమాట. ఈరోజు ధనుర్మాసంలో రెండో రోజండి. చక్కగా పువ్వులతో అలంకరణ చేసుకొని దీపారాధన అనేది చేసుకున్నాను అనమాట. ధనుర్మాసంలో గోదాదేవిని పూజ చేస్తే కూడా చాలా మంచిదండి. పెండ్లి కాని వాళ్ళకి పెండ్లి అవుతుంది. ఎందుకంటే గోదాదేవి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహానికి పాత్రురాలైంది. వెంకటేశ్వర స్వామి పూజ చేసిందండి. ప్రతిరోజు తులసి దళాలు సమర్పించి వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజ అనేది చేసి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహానికి పాత్రులైందనమాట. దీపారాధన చేసుకున్న తర్వాత నైవేద్యం పెట్టుకోవాలండి. మనం డ్రై ఫ్రూట్స్, పండ్లు, పాలు ఏదైనా సరే, పుల్లగం ఇవన్నీ కూడా వెంకటేశ్వర స్వామికి పాదాల చెంత మనం పెట్టుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ని నైవేద్యాన్ని కూడా చక్కగా మనం ప్రతిరోజు కూడా డ్రై ఫ్రూట్స్ అనేది మనం పెట్టుకోవాలి. సూర్యుడు ధనుర్రాశిలోకి ప్రవేశించడాన్ని ధనుర్మాసం అంటారండి. బ్రహ్మ ముహూర్తంలో లేచి ముంగిట్లో తులసి కోట ముందు ముగ్గులు వేసి ఆవు నేతితో దీపారాధన చేసుకోవాలి. విష్ణుమూర్తిని, గోదాదేవిని పూజిస్తారండి. రోజుకో పాసురం చదవటం, వినటం చెయ్యాలి. ఈ మాసంలో ప్రసాదంగా మనము పులగం, దద్దోజనం, డ్రై ఫ్రూట్స్, పండ్లు, పాలు ఏదైనా సమర్పిస్తారు. శ్రీకృష్ణుడికి తులసి మాలతో అలంకరణ చేయాలి. వెంకటేశ్వర స్వామికి కానీ విష్ణుమూర్తికి కానీ తులసి దళాలని మనం అలంకరించాలి. ధనుర్మాసం ప్రారంభం 16/12/2024 సోమవారం నుంచి 13/1/2025 భోగి రోజుతో ముగుస్తుంది ధనుర్మాసం. గోదాదేవి కళ్యాణంతో ముగుస్తుందన్నమాట ధనుర్మాసం. ఊర్ధ్వ తిలకం పెట్టుకోవాలండి. అంటే మనం ఎరుపు రంగు బొట్టు ఉంటుంది కదండి, కుంకుమ బొట్టు తిలకం దిద్దుకొని దాని కింద తెల్లని బొట్టు చుక్క అనేది మనం పెట్టుకోవాలి. గోదాదేవికి చాలా ఇష్టం అనమాట. దాన్నే ఊర్ధ్వ తిలకం అనేది అంటారనమాట. తిరుప్పావై వినాలి, చదవాలి. టెంపుల్స్లో కూడా చెప్తూ ఉంటారండి. తిరుప్పావై రోజుకొక పాసురం, ఈరోజు రెండో పాసురం. ప్రతి ఒక్కరూ కూడా బుక్ కొని తెచ్చుకొని చక్కగా ఇంట్లో చదువుకోండి. ఏ రోజుకు ఆ రోజు పాసురం చదువుకోవాలి. ఈరోజు పాసురం 2. తిరుప్పావై కూడా మనం విన్నా చదివినా చాలా మంచిదండి. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు సూర్యోదయానికి ముందే పూజ పూర్తి చేసుకోవాలి. దేవాలయ దర్శనం చేసుకోవాలి. శనివారం 7 పిండి దీపాలు వెలిగిస్తే కూడా చాలా మంచిదండి. ఈ ధనుర్మాసంలో బ్రహ్మ ముహూర్తంలో అందరికన్నా ముందు లేచి తులసి కోట దగ్గర దీపారాధన చేస్తే కూడా మంచి ఫలితాలు అనేవి ఉంటాయన్నమాట. ఈ ధనుర్మాసంలో బ్రహ్మ ముహూర్తంలో అందరికంటే ముందు లేచి మనము దీపారాధన మనం చేసుకున్నట్టయితే కూడా చాలా చాలా మంచిదండి. ఎందుకంటే తులసి కోట దగ్గర పెట్టుకుంటే సాక్షాత్తు విష్ణుమూర్తి అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ ధనుర్మాసంలో తులసి కోట పూజ అంత ఇంపార్టెంట్ అనమాట. ప్రతి ఒక్కరూ కూడా తులసి కోట దీపారాధన చేసినట్టయితే ఈ ధనుర్మాసంలో బ్రహ్మ ముహూర్తంలో చేయలేని వారు తెల్లవారుజామున సూర్యుడు రాకముందే దీపారాధన అనేది చేసుకుంటే కూడా చాలా చాలా మంచిదనమాట. రోజుకొక నైవేద్యం, పులగం కానీ, దద్దోజనం కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ, పాలు కానీ రోజుకొక రకం పండుని పెట్టాలి. ఈరోజు అరటి పండ్లు పెడితే రేపు యాపిల్, అలా రోజుకొకటి పెట్టుకుంటే చాలండి. ఈ ధనుర్మాసం వెంకటేశ్వర స్వామికైనా, విష్ణుమూర్తికైనా, గోదాదేవికైనా చాలా మంచిది. ఈ ధనుర్మాసంలో ప్రతి ఒక్కరూ కూడా సింపుల్గా ఇంటిలో పూజ అనేది చేసుకోండి. సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుందండి. తులసి దళాలు ఇప్పుడు తులసి దళాలు అందరి దగ్గర దొరుకుతున్నాయి, చెట్లు ఉంటాయి. చక్కగా ఎప్పుడూ కూడా పూజ చేసే తులసిని కొయ్యరాదు. మనం విడిగా పూజ చేయని చెట్టుని ఇంటిలో పెంచుకొని ఓన్లీ వెంకటేశ్వర స్వామికి, విష్ణుమూర్తికి మాత్రమే, రాముల వారికి తులసి దళాలను మనం సమర్పించాలండి. చక్కగా ఇంట్లో పెంచుకుపోయినా చక్కగా రోజు ఒక 10 రూపాయలు అయితే తులసి మాల ఇస్తున్నారండి. చక్కగా తెచ్చుకొని ఏ రోజుకు ఆ రోజు తులసి దళాలని మనము సమర్పించినట్టయితే సాక్షాత్తు విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం, గోదాదేవి అనుగ్రహం అనేది మనకు కలుగుతుంది. పెండ్లు కాని పిల్లలు, ఆడపిల్లలు ఎప్పటి నుంచో పెండ్లు కాక పెండింగ్లో పడిపోయి ఉంటాయి. ఆ పెళ్ళిళ్ళు అవ్వాలంటే ఈ ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామికి తులసి దళాలతో మనం పూజ చేసినట్టయితే తొందరగా పెండ్లయి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుందన్నమాట. ఈ విధంగా ఈరోజు పాసురం, తిరుప్పావై పాసురం బుక్ అమ్ముతారండి. తెచ్చుకొని తిరుప్పావై పాసురం రెండో రోజు చదువుకోండి. ఈరోజు రెండో రోజు అనమాట.
ప్రతి ఒక్కరూ కూడా సూర్యోదయానికే ముందు లేచి పూర్తి పూజ అనేది పూర్తి చేసుకొని తులసి కోట దగ్గర దీపారాధన చేసుకొని దేవాలయానికి వెళ్ళి తిరుప్పావై పాసురాలు చెప్తారండి. మనం చదవలేకపోయినా విన్నా కూడా మంచి ఫలితాలు ఉంటాయి. పూజ గదిలో శంకుచక్ర నామాల కుంచాన్ని ఉంచుకుంటే కూడా చాలా మంచిది. మీ దగ్గర శంకుచక్ర నామాల కొంచెం లేదు అంటే చిన్న గ్లాసులో వెండి గ్లాసు కానీ ఇత్తడిది కానీ ఉంటే చిన్న రాగి చెంబులో కూడా ఇలా కాయిన్స్ పెట్టుకొని గంధంతో నామాలు వేసి చక్కగా పూజ గదిలో పెట్టుకుంటే కూడా చాలా మంచిదన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ ధనుర్మాసంలో మనం ఎంత పూజ చేస్తే అంత ఫలితాలు అనేవి ఉంటాయండి. ధనుర్మాసం చాలా మంచి మాసం. ఈ నెలంతా కూడా మార్గశిర మాసం లక్ష్మీదేవికి కూడా కలిసి వచ్చింది కాబట్టి లక్ష్మీదేవిని కూడా మనం అలంకరణ అనేది చేసుకోవాలి. అంతేనండి. ఈ నెల 16 నుంచి మళ్ళీ జనవరి 13వ తారీఖు భోగి రోజుతో ధనుర్మాసం అనేది ముగుస్తుందన్నమాట. సింపుల్గా ఏ రోజుకి ఆ రోజు డ్రై ఫ్రూట్స్ ఉన్నా, పండున్నా, పాలున్నా ఏదైనా సరే పెట్టుకోవాలి. గోవిందా గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవిందా గోవింద అంటే చాలండి, వెంకటేశ్వర స్వామి పలుకుతాడు. ఎలాంటి కష్టాన్నైనా చెప్పుకొని గోవిందా గోవిందా అని మనం చెప్పుకొని వెంకటేశ్వర స్వామి పాదాలకి ఒక్కసారి నమస్కారం చేసుకుంటే చాలండి, మీకు కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. అన్నింట్లోనూ ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో పాటు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కూడా మీకు ఉంటుందన్నమాట. ఈరోజైతే సింపుల్గా రెండో రోజు ధనుర్మాసం పూజ అనేది నేను చేసుకున్నాను అనమాట. శ్రీ మహాలక్ష్మిని కూడా అలంకరణ చేసుకున్న మార్గశిర మాసం శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారిని కూడా చక్కగా భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే ఆ అమ్మ ఇంట అష్టైశ్వర్యాలని ప్రసాదిస్తుందండి. ఈరోజు విష్ణు సహస్రనామాలు ఈ ధనుర్మాసంలో గోవిందనామాలు, అంతేకాదండి ఆ అమ్మవారి అష్టకాలు ఇవన్నీ చదువుకుంటే కూడా చాలా చాలా మంచిదనమాట. ఇంతేనండి. ఈరోజు నేను సింపుల్గా ధనుర్మాసం డ్రై ఫ్రూట్స్ పాలు పెట్టి నైవేద్యంగా తులసి దళాలను సమర్పించి పూజ అనేది నేను చేసుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక చిన్న మాట, వీడియోస్ చేస్తుంటే అసలు కనీసం 1K views కూడా రావట్లే. నాకు 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కానండి, కనీసం ఎవరు ఒక లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. ఎవరు అక్కడ ఉన్నారో ఒక్కసారి కామెంట్ చేయండి. నా వీడియోస్ ఎంతవరకు వెళ్తున్నాయా అనేది నాకు తెలుస్తుందన్నమాట. మీరు ఎక్కడెక్కడ ఉన్నారో, ఏ ఊర్లో ఉన్నారో కూడా నాకు ఒకసారి కామెంట్ చేయండి. నా తెలుస్తుంది అనమాట. ప్రతి ఒక్కరు నా వీడియో చూస్తున్నారు, నా సబ్స్క్రైబర్స్ పలానా చోట ఉన్నారు అని నాకు తెలుస్తుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ అనేది చేయండి. ధన్యవాదాలండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని సాక్షాత్తు ఆ కలియుగ దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామిని మనసారా కూడా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి.
మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటానన్నమాట. ధన్యవాదాలండి. ప్రతి ఒక్కరూ ఈ ధనుర్మాసం పొద్దున్నే పూజ చేసుకొని ఆ వెంకటేశ్వర స్వామికి తులసి దళాలను సమర్పించండి. శనివారం నాడు 7 పిండి దీపాలు పెట్టుకోండి. ప్రతి ఒక్కరూ కూడా తిరుప్పావై టెంపుల్స్లో చెప్తారండి, వినండి. మీరు చదవలేకపోయినా కొంచెం కష్టంగా ఉంటుంది తిరుప్పావై పాసురాలు, చదవకపోయినా మీరు చక్కగా వినండి. వింటే కూడా మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. ధన్యవాదాలండి. ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి.